News వార్తల స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పేదల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రాధాన్యత. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. తాండూరులో 110 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ. విద్యార్థుల జీవితాలతో చెలగాటం. సాయి డిగ్రీ కళాశాల యాజమాన్యం నిర్వాహకం. 2 నెలలుగా క్లాసులు నిర్వహించడం లేదంటూ ఆగ్రహించిన విద్యార్థులు కళాశాల గేటుకు తాళం వేసి ఆందోళన. బ్రిడ్జి నిర్మాణంలో నాణ్యత పాటించాలి. నూతనంగా నిర్మిస్తున్న బెల్గటూరు బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. తాండూరులో కోటి లింగాల తయారు. లింగాలను తయారు చేస్తున్న మహిళా భక్తులు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందని స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. సోమవారం తాండూరు పట్టణంలోని క్యాంప్ కార్యాలయంలో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పట్టణానికి చెందిన 110 మంది లబ్ధిదారులకు 1,10,00,000 విలువైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అధికారులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిరుపేదల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. ప్రభుత్వం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా అభివృద్ధి సంక్షేమాన్ని మాత్రం ఆపడం లేదని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. గత 2 నెలలుగా కళాశాలలో చదువులు చెప్పడం లేదంటూ విద్యార్థులు ఆగ్రహించి కళాశాలకు తాళం వేశారు. ఈ సంఘటన సోమవారం తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. తాండూరు పట్టణం శాంతిమహల్ చౌరస్తాలో ఉన్న శ్రీ సాయి డిగ్రీ కళాశాలలో కళాశాల కరస్పాండెంట్ మల్లేశం అధ్యాపకుల మధ్య జరుగుతున్న వివాదంతో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని పలువురు విద్యార్థులు వాపోయారు. కళాశాలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ సంవత్సరంలో సుమారు 300 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. గత ఏడాది నవంబర్లో సెమిస్టర్ పరీక్షలు జరిగాయి. అప్పటి నుంచి అరకొర క్లాసులు నిర్వహిస్తున్నారని విద్యార్థులు ఆరోపించారు. గత 2 నెలలుగా ఎలాంటి తరగతులు నిర్వహించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సోమవారం కళాశాలకు తాళం వేసి విద్యార్థులు ఆందోళన చేపట్టారు.
ठहरो बोले एक मिनट।
चारी माట్లాడతారు.
BCJC town president Sai Kumar. ఈరోజు సాయి డిగ్రీ కాలేజ్లో 2 నెలలుగా క్లాసులు నడిపించడం లేదు. మరి మల్లేశం సార్ గారికి ఫోన్ చేస్తే స్టాఫ్కి అడగమంటున్నారు, స్టాఫ్కి అడగమంటే ప్రిన్సిపల్కి అడగమంటారు, ఎవరు స్పందించట్లేదు. ఈరోజు విద్యార్థులు స్టాఫ్ మేనేజ్మెంట్ ఇద్దరు కొట్లాడుకొని ఒక ఫీజులు ఇవ్వట్లేదు. 6 నెలల నుంచి స్టాఫ్కు జీతాలు ఇవ్వట్లేదని వాళ్ళకు లెసన్లు ఇవ్వట్లేదు. ఇప్పుడు స్టాఫ్ ఇబ్బంది పడే ఎవరిదంటే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరికీ 2 నెలల నుంచి వెళ్ళి మొత్తం క్లాసులు నడవట్లేదు. వీళ్ళు వచ్చి సార్ వాళ్ళు వస్తున్నారు కూర్చుంటున్నారు, వీళ్ళు వస్తున్నారు కూర్చుంటున్నారు, వెళ్తున్నారు తప్పితే ఒక్కరోజు కూడా ఒక క్లాస్ చెప్పట్లేదు. ఎవరికి ఒక ఆర్డీఓకి లెటర్ ఇచ్చినా ఎవరు స్పందించట్లేదు. ఈరోజు విద్యార్థులకు ఎవరు స్పందిస్తలేరు. వీళ్ళందరూ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి కూడా వచ్చి అయినా కానీ ఎవరు స్పందిస్తలేరు. వీళ్ళు ఈరోజు అంతా ఇన్ని రోజులు ఓపిక పట్టి 2 నెలలుగా ఓపిక పట్టి ఈరోజు చివరకు కాలేజీని బంద్ పెట్టుకుంటే ఈ రోజైనా దిగొస్తారు, మల్లేశం సార్ గారు ఈ రోజైనా దిగొస్తారని గుర్తించుకొని ఈరోజు కాలేజీకి తాళం వేయడం జరుగుతుంది. విద్యార్థులు వాళ్ళ సమస్యలు 2 నిమిషాలు విద్యార్థులు కూడా చెప్పుకుంటారు.
ఈరోజు కళాశాల కరస్పాండెంట్ మల్లేశం యాదవ్ సార్ గారికి ఇప్పటి నుంచి కాదు, గత నెల 15 రోజులుగా సార్ స్వామికి కంటిన్యూగా ఫోన్ చేస్తున్నా కానీ ఎలాంటి స్పందించడం లేదు. ఇక్కడ స్టాఫ్కి అడుగుతున్నా కానీ ఎలాంటి స్పందన లేదు. ఏది పట్టించుకోనట్లు విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఆర్డీఓ ఆఫీస్కి గిటంగా వెళ్ళి మేము ఆల్రెడీ లెటర్ ఇచ్చి ఆర్డీఓ సార్ గారికి గిటంగా చెప్పాం, ఏం స్పందించడం లేదు. కావున డైలీ మెసేజ్ చేస్తున్నాం, ఒకరు కాదు అందరు విద్యార్థులు మెసేజ్ చేస్తున్నారు. కరస్పాండెంట్ సార్ స్పందించడం లేదు. అసలు కళాశాలకు సంవత్సరంలో ఒక్కసారి ఇటం రాడు. ఏదో పార్టీలు ఉన్నప్పుడు మాత్రము టూర్కి మాత్రమే వస్తాడు. అది ఏదున్నా కళాశాల పైన యాక్షన్ తీసుకొని ఇప్పుడు మాకు స్పందించాలి, క్లాసెస్ జరిగేలా చూడాలని మా ఒక మనవి.
సభకు నమస్కారం. నా పేరు శ్వేత, ఏబీవీపీ కళామంచ్ కన్వీనర్. ఈ సాయి డిగ్రీ కాలేజ్ 2 నెలల క్రితం ఎగ్జామ్స్ అయిపోయినాయి. అప్పటి నుంచి ఏ క్లాసులు జరుగుతలేవు. మాకు అసలు సిలబస్ ఏమీ తెలియదు, సబ్జెక్ట్స్ నేమ్ కూడా సరిగ్గా తెలియదు. డైలీ కాలేజ్కి వస్తున్నాం, సార్ వాళ్ళు వస్తుర్రు. మల్లేశం సార్కి చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఫోన్లు మెసేజ్లు అస్సలు రెస్పాన్స్ ఇస్తలేరు. ఇట్లా చేస్తానన్న కాలేజ్కి వచ్చి ఏదో ఒకటి చెప్తాడేమని అన్న వాళ్ళని పిలిచి ఇట్లా చేయడం జరిగింది. ఇప్పటికైనా సార్ గుర్తించి మమ్మల్ని మాకు ఇంత జరగకుండా చూసుకుంటాడని అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కళాశాల బంద్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఉన్నారు. ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఒకటే సెమ్ ఉంది. క్లాసెస్ అయితే 2 మంత్స్ నుంచి జరుగుతలేవు కాబట్టి ఒక సబ్జెక్టు అయినా 1 ఇయర్ వేస్ట్ అవుతుంది. అందుకనే మాకు క్లాసెస్ జరపాలని చెప్పేసి మేము లాక్ వేసుకొని వెళ్తున్నాం.
తాండూరు మండలం వెల్కటూరు సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను సోమవారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పరిశీలించారు. సంబంధిత కాంట్రాక్టర్తో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. బ్రిడ్జి నిర్మాణంలో నాణ్యత ప్రమాణాలు పాటించాలని సూచించారు. వీలైనంత త్వరగా పనులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు.
పెట్టాలి పక్కకు. డీజిల్ పెట్టినా వెడల్పు ఎంత వస్తుంది ఇది?
53 మీటర్లు సార్. 53 మీటర్లు లెంత్ 53, 13 మీటర్లు.
లెంత్ వెడల్పు 13. ఇది ఎంత ఉంది?
13 మీటర్లు, 15 మీటర్లు ఉంది.
15 ఉందా? ఇదే కదా ఇక
అవును.
లెంత్ సరిపోయిందా?
కోటిలింగాల పూజ మహత్తర కార్యక్రమానికి తాండూరు మహిళా భక్తులు శ్రీకారం చుట్టారు. వచ్చే శివరాత్రిని పురస్కరించుకొని పోతిరెడ్డిపల్లి గ్రామం పిట్లం దగ్గర నిర్మిస్తున్న శివాలయంలో కోటిలింగాల పూజ కార్యక్రమానికి సంకల్పించారు. ఈ విషయం తెలుసుకున్న తాండూరు భక్తులు కోటిలింగాలను తయారు చేసేందుకు శ్రీకారం చుట్టారు. తాండూరు మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి ఆధ్వర్యంలో మహిళా భక్తులు కోటిలింగాలను తయారు చేస్తున్నారు. పట్టణంలోని నగరేశ్వర దేవాలయంలో శివునికి ప్రీతిపాత్రమైన సోమవారం పురస్కరించుకొని లింగాల తయారు కార్యక్రమాన్ని చేపట్టారు. అత్యంత భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణ చేస్తూ లింగాలను తయారు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వాసవి మహిళా సంఘం సభ్యులు, మహిళా భక్తులు పాల్గొన్నారు.
అయినాయా బాల్స్? రౌండ్స్ కావాలా బేటా? కొంచెం ఎక్కువనే ఉంది కొన్ని. సరే ఇస్తా.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.